హుకుంపేట పంచాయతీలో ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తున్న పసలపూడి ప్రసాద్ కుటుంబాన్ని ఆదుకోవాలని అతని కుటుంబ సభ్యులు, పంచాయతీ కార్మికులు డిమాండ్ చేశారు. మంగళవారం హుక్కుంపేట పంచాయతీ కార్యాలయం వద్ద మృతుడి పసలపూడి ప్రసాద్ మృతదేహంతో ఆందోళన నిర్వహించారు. ప్రసాద్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు ఆందోళన విరమించమని హెచ్చరించారు. పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం వల్లే పంచాయతీ కార్మికుడు పసలపూడి ప్రసాద్ మృతి చెందాడని ఆరోపించారు. మృతుడి కుటుంబ సభ్యులు పసలపూడి దివాకర్ మాట్లాడుతూ విధి నిర్వహణలో ఉండగా గుండెపోటుతో ట్రాక్టర్ స్టీరింగ్పై పడి అస్వస్థతకు గురైన పసలపూడి ప్రసాద్ను హుకుంపేట పంచాయతీ సిబ్బంది సకాలంలో ఆసుపత్రికి తీసుకువెళ్లలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అతనిని ఇంటి వద్ద దిగబెట్టి చేతులు దులుపుకున్నారని ఆరోపించారు. సకాలంలో వైద్యం అందక మృతి చెందాడని పేర్కొన్నారు. మృతుడికి తల్లి, చెల్లితో పాటు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారని, అధికారుల నిర్లక్ష్యం వల్ల ఆ కుటుంబం రోడ్డున పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. మృతుడికి పంచాయతీ ఉద్యోగంతో పాటు టీడీపీ పార్టీ సభ్యత్వం కూడా ఉందని వివరించారు. సంఘటనా స్థలంలో పంచాయతీ సూపర్వైజర్ ఉన్నప్పటికీ హాస్పిటల్కి తరలించలేదని తెలిపారు. ప్రసాద్ను సకాలంలో హాస్పిటల్కి తరలించి ఉంటే ప్రాణాలతో బయటపడేవాడని అన్నారు.
సాయంత్రం నాలుగున్నర టైంలో పంచాయతీలో పనిచేస్తున్న పసలపూడి ప్రసాద్ మా అన్నయ్య అవుతాడు, మరి మా పెద్దమ్మగారు అబ్బాయి. ఆయన డ్యూటీలో ఉంటుండగా స్టీరింగ్ మీద అలా పడి హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం జరిగింది. మరి అప్పటి నుంచి ఆ టైంలో అక్కడ ఉన్న స్టాఫ్ ఇంటి దగ్గరికి తీసుకొచ్చి, ఇంటి దగ్గర ఎవరో లేరు, ఆయన పడుకోబెట్టి వెళ్ళారు. మరి ఏం జరిగిందన్నది తెలియదు, హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్పేసి వాళ్ళు కంగారు పడి ఇంటికి కుటుంబ సభ్యులు ఇంటికి చేరేసరికి ఆయన పరిస్థితి ఆందోళనకరంగా ఉండటంతో వెంటనే ఆటో మీద హాస్పిటల్కి తీసుకెళ్ళడం, హాస్పిటల్లో వారేమో ఒక గంట ముందు తీసుకొస్తే ప్రాణం నిలబడేది, మరి మీరు లేట్ చేయడం వల్ల ఇలా ప్రాణం ఇబ్బందికరంగా ఉంది, ట్వంటీ పర్సెంటే మేము ట్రై చేస్తాం కానీ మరి బాధ్యత వహించమని చెప్పేసి డాక్టర్లు అందరూ చెప్పడం జరిగింది. మరి ఈ పంచాయతీలో హుకుంపేట పంచాయతీలో ఇంచుమించు వంద మంది సిబ్బంది ఉన్నారు. వంద మందిలో ఇంత గతంలో ఎప్పుడు కూడా ఎవరికి ఇలా జరగలేదు. కానీ ఇక్కడ మరి ఈ మనిషికి జరగడం చాలా ఇబ్బందికరమైన విషయం, బాధాకరమైన విషయం. మరి ఈ మనిషికి ప్రభుత్వం తరపు నుంచి కానీ లేకపోతే పార్టీలో తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం కూడా ఉంది, ఆ పార్టీ తరపు నుంచి కానీ ఏమైనా న్యాయం చేస్తారనే ఉద్దేశంతో మరి పంచాయతీలో ఉన్న సహచర సిబ్బంది ఈ ఆందోళన చేపట్టడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చే అధికారులు ఏదైనా ఎక్స్గ్రేసియా ప్రకటిస్తారని, వాళ్ళు చేసే మంచి ఏదైనా సరే ఇంతమంది సమక్షంలో వాళ్ళు వాగ్దానం ఇస్తే మరి వాగ్దానం తీసుకుని బరియల్ గ్రౌండ్కి తీసుకెళ్తామని, మరి ఈ కార్యక్రమం మీ మీడియా మిత్రులందరూ కూడా మరి అధికారులు తెలియజేసి మాకు న్యాయం చేస్తారని, తర్వాత మళ్ళీ ఎటువంటి స్టాఫ్కి ఏ విధమైన నష్టం జరిగినా ఇలాగే అందరికీ కూడా భరోసా ఇస్తారని తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తాను.
సూపర్వైజర్ గారు హాస్పిటల్కి ఆన్ స్పాట్ లో తీసుకెళ్లేదంటారా?
సూపర్వైజర్ గారు తీసుకెళ్లారు. తీసుకెళ్లి కానీ హాస్పిటల్కి వెళ్లకుండా ఇంటి దగ్గర దిగబెట్టారు.
ఇంటికాడ
అయితే డైరెక్ట్గా హాస్పిటల్కి తీసుకెళ్తే
తీసుకెళ్తే బతుకుతున్నాడు.
బతికేది బతికేవాడు.
బతికి ఉండేది అనేసి డాక్టర్ గారు చెప్తున్నారు. మరి ఆ విషయం ఏంటన్నది క్లారిటీ లేదు. కానీ మాత్రం ఇంటికి ఇంటికి తీసుకెళ్లారు.
ఇంటికి తీసుకెళ్లారు, హాస్పిటల్కి కాదు.
వాళ్ళకి కూడా మరి కంగారులో ఏమైనా తోయలేదు ఏంటో తెలియదు మాకు.
హాస్పిటల్ తీసుకెళ్ళారు.
మరి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఉంటే డైరెక్ట్గా బతికేవారు. దానివల్ల ఏంటంటే ఈ రోజున శవమై ఇక్కడ ఉండవలసి వచ్చిన పరిస్థితి వచ్చింది పసలపూడి ప్రసాద్ అనే వ్యక్తి.
ఇప్పుడు కూడా రాలేదు కదండి ఈవో గారు,
మరి అతనికి వాళ్ళ కుటుంబం తరపు నుంచి ఏమైనా సాయం చేస్తారు? ఎందుకంటే
అధికారులకు ఏమైనా తెలియపరిచారంటారా ఈ విషయం మీద?
అధికారులు తెలియపరిచాం, సెక్రటరీ గారు హాస్పిటల్ దగ్గరికి వచ్చారు. పై అధికారులకి ఇంటిమేషన్ ఇచ్చి మేమేం చేయగలమో గవర్నమెంట్ నుంచి అది చేయడానికి మేము ముందుకెళ్తాం అని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు మాకు ఇంకా ఏం రెస్పాండ్ అవ్వలేదు.
రెస్పాండ్ అవ్వలేదు.
మరి ఈ ప్రసాద్ ఆధారపడి తల్లి కానీ తల్లికి నిన్నే చెయ్యిరిపోయి ఆవిడ మంచాన పడింది. అలాగే భార్య పిల్లలు ఉన్నారు, అలాగే చెల్లి కూడా ఆధారపడి ఉంది. మరి వీళ్ళందరికీ కూడా న్యాయం జరగాలంటే మరి ఇతని తరపు నుంచి ఏమైనా ఎక్స్గ్రేషియా ప్రకటించారని కోరుకుంటున్నాం. ఇలా ఈ అందరు కూడా స్టాఫ్ అందరూ కూడా మరి అందరూ కలిసికట్టుగా న్యాయం చేయాలని కోరుతున్నాం.
అన్న, నా పేరు మాండ్రు వెంకన్న మాదిగా, ఎంఆర్పిఎస్. ఇక్కడ ఏం జరిగిందంటే నిన్న నాలుగు గంటలకు ప్రసాద్ గారు డ్యూటీలో ఉండగా కుప్ప కూలి స్టీరింగ్ మీద పడిపోతే అక్కడ సూపర్వైజర్ అన్న ఒక ఆయన ఉంటే ఆయన తీసుకొచ్చి ఏదో ఇబ్బందిగా ఉందని చెప్పి ఇంటికాడ తీసుకొచ్చి దేబెట్టేశారు. ఇంటికాడ ఆ పరిస్థితుల్లో ఎవరూ లేరు, ఆడోళ్ళు తప్ప మగోళ్ళు వాళ్ళ మేనళ్ళు ఉన్నారు. ఒక తల్లి వృద్ధాప్యమైన తల్లి ఉంది, ఓ చెల్లి ఉంది, వాళ్ళకి ఏమీ తెలియదు, మంచం మీద ఉన్నారు వాళ్ళు. ఎంతగాని ఆ విషయంలో అక్కడ తీసుకొచ్చి దేబెట్టగా వీళ్ళు ఆరు గంటలకు ఏడు గంటలకు హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ లేట్ అయిపోయింది, మనిషి బాగోలేదంటే ఈవో గారు ఫోన్ చేశారంట. సూపర్వైజర్ గారు అన్న బుజ్జి గారు అయినా ఈవో గారు ఫోన్ చేస్తే ఈవో గారు రెస్పాన్స్ లేదు. అప్పుడు తర్వాత తొమ్మిది గంటలకు ఎప్పుడో చేస్తే ఎలా జరిగిందని చెప్తే అప్పటికి లేదు, హాస్పిటల్ తీసుకెళ్తే లేట్ అయింది కాబట్టి ఇవాళ ప్రాణం పోయింది. అక్కడ ఒక మనిషి ప్రాణం ఎవరైనా తీసుకొచ్చి ఇవ్వగలుగుతారా? కానీ ఇది జరిగింది చాలా ఘోరం. ఆ తల్లికి చెల్లికి న్యాయం చేయమని ఈవో గారిని మేము కోరుతున్నాం అంతే. మేము ఏదో కక్షపూర్వకంగా ఏదో చెయ్యాలి చెందాలని కాదు. ఇక్కడ ఇవాళ మాకు ఇప్పుడు ఆయనకి జరిగింది, మేము ఆఫీసులోనే ఉన్నాం, మాకు జరుగుతుంది. లేకపోతే ఇంకో సేపర్ ఉంటాడు, ఇంకో ఇంకో బోర్ ఆపరేటర్ ఉంటాడు, లేకపోతే ఇంకో ఎలక్ట్రిషియన్ ఉంటాడు, ఇంకొకరు ఉంటారు. కానీ వీళ్ళు ఎవరికన్నా ఏదైనా జరిగితే కరెక్ట్గా రెస్పాన్స్ అవ్వమని చెప్తున్నాం అంతే మేము. కానీ ఏదో ఒకటి జరిగేలాగా ఆ వృద్ధాప్యం తల్లికి ఏదో ఒకటి న్యాయం చేయమని అడుగుతాం. అతను తప్ప వేరే కొడుకులు కూడా లేరు ఆవిడకి, ఒక్కతే ఉంటుంది, వాళ్ళ చెల్లి ఆవిడ ఉంటారు, ఇద్దరు చెల్లెల్లో ఆవిడ ఉంటుంది అంతే తప్ప ఈ విధంగా మేము తొలిపరుచుకుందంటే ప్రసాద్ కుటుంబానికి న్యాయం చెయ్యండి.
గారు అనే ఆయన యూనియన్ లీడర్ గారండి. ఆయన మాకు మోడీ పెట్టింది పంచాయతీ సిబ్బందికి ఫ్రీ స్కీమ్ కింద పిఎఫ్ చేయించారండి. ఆయన రూపాయి కూడా తీసుకోకుండా మా అందరి కోసం ఆయన మాతో పో అందరితో పోరాడి మాకు స్కీమ్ కింద పిఎఫ్ చేయించారండి. మోడీది నెలకొచ్చి మూడు వేల ఐదు వందలు పడేదండి. అది రెండు సంవత్సరాల స్కీము. అందరికీ మాకు తెలియచెప్పి మొత్తం మాకు నలభై ఏడు మంది అండి. నలభై ఏడు మందికి కూడా ఫ్రీ స్కీమ్ చేయించారు. రెండు సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత పంచాయతీ నుంచి పిఎఫ్ కట్ అవ్వాలండి. పిఎఫ్ అయితే ప- పాత ఈవో గారు ఆయన పిఎఫ్ మాకు కట్ అవ్వాలండి జీతంలోంచి అని అంటే ఆయన మాకు కట్టలేదండి. దగ్గర దగ్గరగా ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి మాకు పిఎఫ్ లేదు. ఆ పిఎఫ్ ఉంటే ఇలా జరగడం వల్ల అనేకమైన ఉపయోగాలు ఉండేవి. పిఎఫ్ వల్ల మనిషి చనిపోతే ఐదేసి లక్షలు కోలమూరు, కాతేరు అవన్నీ తీసుకుంటున్నారండి. ఆయన అందుకు నిమిత్తం మాకు అందరికీ మేలు జరుగుతుందని భీమేశ్వరరావు గారు చేసి పెట్టారు. కానీ అది ఈవో గారు నిలబెట్టలేదండి. ఈఎస్సి కార్డు కూడా ఆయన చేయించారండి. కానీ ఆ ఈఎస్సి కార్డుకు కూడా మనీ కట్టలేదు. అందువల్ల ఈఎస్సి కార్డులు మేము బీరువాలో పెట్టుకోవాల్సి వస్తుంది. అందరికీ కూడా అలాగే ఉన్నాయండి. చాలా సార్లు అడిగాం కానీ ఆ ఈవో గారు మాకు అమలు చేయలేదు. మేము ఇంక అందుకని అలా ఊరుకున్నామండి. వెంకట్రావు గారండి, వెంకట్రావు గారు తెలియదండి నాకు.
అప్పుడు ఎక్కడ చేస్తున్నారమ్మా? అప్పట్లో
అప్పట్లో ఆయనండి మాకు పిఎఫ్ డబ్బులు ఐదు నెలల డబ్బులు కట్ చేశారు, కడతానని కట్టలేదు. అది కడతారా అని అడిగితే కడతానమ్మా, అది నాకు ఎలాగో తెలియట్లేదు అని అన్నారండి.
మరి ఈ సంఘటన జరిగింది కదా, ఇప్పుడైనా కట్టమని అడుగుతారా గట్టిగా మీ సిబ్బంది అంతా?
అంతేనండి. ఇప్పుడు మేము అందరం అయితే అండి, ఒకరికి జరిగితే ఉన్న వాళ్ళకి కూడా జరుగుతుంది కదండి. అది అది అందరికీ అమలు చేయాలని మేము కోరుకుంటున్నామండి.
వాళ్ళ కుటుంబానికి మీరేమి
అది ప్రతి కుటుంబం కూడా బాగోవాలని కోరుకుంటున్నామండి.
వాళ్ళ కుటుంబానికి మీరు ఏం సహాయ సహకారాలు
ప్రస్తుతానికి అయితే యూనియన్ తరపున ఏమీ లేవండి, నేనేమీ చేయలేను. అది అందరూ కలిపి ఏదైనా చేయగలిగితే చేస్తామండి.
అందరూ కలిపి సాయశక్తులు చేస్తాం. సాయశక్తులు చేద్దాం. సిబ్బంది.
చేస్తామండి సిబ్బంది అందరూ.
ఇక్కడ ఏం జరిగిందంటే పసలపూడి ప్రసాద్ గారు ఆ, చనిపోయారండి. ఇక్కడ పంచాయతీలో పనిచేస్తుండగా డ్యూటీలో ఉంటుండగా చనిపోయారు. మరి ఆ చనిపోయిన నిమిత్తం మరి పంచాయతీ వారు ఏమీ కూడా రెస్పాన్స్ అవ్వలేదు. దయచేసి పసలపూడి ప్రసాద్ గారి కుటుంబానికి ఆ, మీరు ఆదరణ కల్పిస్తారని, ఆ, వారికి సాయం చేస్తారని కోరుచున్నాం. ఎందుకంటే ఈ రోజు ఈయనకయింది, మిగతా చాలా మంది స్టాఫ్ ఉన్నారండి. స్టాఫ్ కూడా ఇప్పుడు మనిషికి ఏదో రకంగా చావు రావచ్చు. ఆ చావు ఏ ఏ రకంగా వస్తుంది అనేది మనకు తెలియదు కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చావు నిమిత్తమై ప్రసాద్ గారు, పసలపూడి ప్రసాద్ గారు ఇక్కడ పంచాయతీ ఆఫీసులో డ్యూటీ చేస్తుందిగా డ్యూటీలోనే ఆయన అలా కుప్పకూలిపోవడం జరిగింది. తర్వాత ఆ కుప్పకూలిపోవడం జరగడం వల్ల ఆ, హాస్పిటల్ తీసుకెళ్ళడం అనేసి ఇంటికి తీసుకెళ్ళి ఇంటికాడ ఆ, ఆ, ఇంటికాడ పెట్టేశారంటే తీసుకెళ్ళి పంచాయతీ తాలూకా పంచాయతీ వారు.
సుమారు ఏ టైంలో జరిగిందండి ఇది?
అది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను అడుగుతున్నానండి. అది మీరు అందరూ కూడా గమనించి దీనికి తగిన న్యాయాన్ని చేయవలసి వచ్చిందిగా కోరుచున్నాం. ఇది ఎప్పుడు జరిగిందంటే నిన్నటి దినాన్న మరి సా నాలుగు గంటల సమయంలో జరిగిందండి. పాపం ఆయనకి ఆ, అలా కుప్పకూలిపోవడం వల్ల కనీసం పంచాయతీ వారు ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఇప్పుడు కూడా చాలాసేపు నుంచి మేము వెయిట్ చేస్తున్నాం. పంచాయతీ దగ్గరికి తీసుకొచ్చాం, ఆ, మా- మార్చిరి వ్యాన్లో తీసుకొచ్చామండి. శవం కూడా ఇక్కడే ఉంది. అందరూ చూస్తున్నారు, అందరూ కూడా ఇప్పుడు స్పందిస్తున్నారు. అంటే మా దాకా వచ్చేదాకా కూడా తెలియదు అన్నట్టుగా ఇప్పుడు అందరూ కూడా స్పందిస్తున్నారండి. ఇప్పుడు వచ్చి ఈవో గారు ఇప్పుడు ఇక్కడికి వచ్చి అటెండ్ అవ్వలేదు. మాకు చాలా బాధగా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేశారు కూడా వాళ్ళకి రెస్పాన్స్ కూడా రాలేదండి. దయచేసి ప్రభుత్వ వారు, అధికారులు ఇదంతా గమనించి పంచాయతీ వారు ఈ యొక్క పసలపూడి ప్రసాద్ గారి కుటుంబాన్ని ఎంతగానో ఆదుకోవాలని నేను ఆ, డిమాండ్ చేస్తున్నానండి. ఇది చాలా అన్యాయము. ఆ, వారు అలాగా వ- ఉండడం చాలా అన్యాయం అండి. రేపు ఆ, ఈయనకి జరగచ్చు, లేకపోతే ఈవో గారికి జరగచ్చు, స్టాఫ్కి జరగచ్చు, చెప్పలేము, మనం చెప్పలేం కదా. ఎవరికి చావు ఎటువంటి రూపంలో మనల్ని కబళించి వేస్తుందో మనకు తెలియదు కనుక ప్రతి ఒక్కరు కూడా ఇది డ్యూటీలో ఉంటుండగా ఆయన కుప్ప కుప్పకూలిపోయి చనిపోడు కనుక దయచేసి ఇది గమనించి కుటుంబాన్ని న్యాయం కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా అందరికీ అందరినీ కూడా మనవి చేస్తున్నానండి.
Okay sir, చెప్పండి.
నేను హైకోర్టు కేసు నిమిత్తం విజయవాడ వెళ్ళడం, అమరావతి వెళ్ళడం జరిగిందండి. ఇలా నాలుగున్నర ప్రాంతంలో ఈయనకి హెల్త్ బాగాలేదని చెప్పేసి మా శానిటరీ మేస్త్రి గారికి ఈయన ప్రసాద్ గారు చెప్పడంతో ఆయన కొంచెం హెల్త్ బాగాలేదు, ఇంటికి తీసుకెళ్ళండి, నాకు కళ్ళు తిరుగుతున్నట్టున్నాయంటే ఇంటికి తీసుకెళ్ళడం జరిగిందని చెప్పారండి. మళ్ళీ నాకు నైట్ తొమ్మిది గంటలకి మా శానిటరీ మేస్త్రి గారు ఫోన్ చేసి నాకు ఇలా తనకి హార్ట్ అటాక్ వచ్చిందండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు రాజీవ్ న్యూరో హాస్పిటల్లో జాయిన్ చేయమని చెప్పడం జరిగిందని చెప్పి చెప్పారు. స్టంట్ పడుతుందని చెప్పడం జరిగిందండి. చెప్పడంతో ఈరోజు ఉదయం పదకొండున్నర పన్నెండు ప్రాంతంలో వామిటింగ్ మోషన్ అయ్యి చనిపోయాడని చెప్పేసి నాకు మెసేజ్ రావడంతో మేము హాస్పిటల్ దగ్గరికి వెళ్ళడం జరిగిందండి. ఇది సార్ జరిగింది.
మరి నిన్న నాలుగున్నరకి ఇంటి దగ్గర తీసుకెళ్ళి దేబెట్టారని చెప్పేసి వాళ్ళ కుటుంబీకులు అంటున్నారు.
అదే అండి, అదే మా శానిటరీ మేస్త్రి గారికి అతను కళ్ళు తిరుగుతున్నాయి ఇంటికి తీసుకెళ్ళమని చెప్పడం చెప్పారటండి.
అంటే హాస్పిటల్ తీసుకెళ్ళాలి కదా, ఇంటికి ఎందుకు తీసుకెళ్ళాలి?
హాస్పిటల్ తీసుకెళ్తానంటే ఆయన నేను ఇంటికి తీసుకెళ్ళండి హాస్పిటల్ వద్దని చెప్పారటండి. మా సా
ఏదో జరిగిందని వాళ్ళ ఆరోపణ,
ఆహా, లేదు, వాళ్ళు మా శానిటరీ మేస్త్రి గారు చెప్పిందే నేను చెప్తున్నా అండి.
నిర్లక్ష్యం వల్ల జరిగింది.
నిర్లక్ష్యం కాదు సార్, వాళ్ళు అలా మా ఆయన మా స్టాఫే కదండి, మేము ఎలా వదిలేస్తాం కదా.
అవునండి.
నేను
ఆయనకి ఏమన్నా ఇన్సూరెన్స్లు కానీ ఏమన్నా భరోసా ఏమైనా కట్టారా?
ఇన్సూరెన్స్లో మరి ఒకసారి చూడాలండి, ఒకసారి చెక్ చేసి చెప్తామండి.
వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఈఓ గారికి ఫోన్ చేసినా ఇప్పుడు వచ్చి రెస్పాండ్ అవ్వలేదు అని.
నేను పొద్దున్నుంచి నేను హాస్పిటల్ నేను వెళ్ళానండి.
హాస్పిటల్కి వెళ్ళారు కానీ మరలా ఇక్కడ తీసుకొచ్చాక ఫోన్ చేస్తే మీ ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు.
నేను ఇప్పుడే అండి ఎండి ఆఫీస్కి వెళ్ళి మా పై అధికారులకి ఇంటిమేషన్ ఇచ్చి నేను వస్తున్నానండి. నేను రెస్పాండ్ అవ్వకపోవడం లేదు.
అధికారుల దగ్గర ఏ ఏమని తెలియపరిచారు జరిగిన విషయం?
ఇలాగ ఎలా చనిపోయారండి, జరిగిన విషయం అంతా నేను జరిగింది చెప్పానండి. నేను అలా నేను కోర్టుకి వెళ్ళానండి, ఆయన సిక్ అయ్యారు, ఇలాగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగిందని చెప్పి చెప్పడం జరిగిందండి. అది ఏంటంటే చూసి చెప్తాను సార్ మా పై అధికారుల అధికారికి.
మరి కుటుంబానికి ఏం న్యాయం చేస్తారు? విధుల్లో చనిపోయాడు కదా, మరి ఉద్యోగానికి ఏ ఏ విధంగా అయితే వస్తాయి పదివేలు?
అంటే మాకు మట్టి ఖర్చుల కింద పదిహేను వేలు ఇస్తామండి కాంట్రాక్ట్ బేసిక్ సిబ్బందికి. ఇంకా ఏదైనా ఇన్సూరెన్స్లు ఏమైనా ఉంటే మేము ఒకసారి చెక్ చేసి చెప్తాం సార్.
మనిషి ప్రాణం ఎంతేనంటారా? మీరు ఆలోచించాలి కదా, అధికారి కదా.
అలా కాదు సార్, అంటే అంటే ఈయన కాంట్రాక్ట్ బేసిక్ స్టాఫ్ అండి, మిగిలిన అదర్ సోర్సెస్ ఏమొస్తాయనేది మాకు ఇంకా
వాళ్ళకి ఏమైనా కుటుంబానికి ఏమైనా భరోసా ఇస్తారా?
మేము మీ అందరూ స్టాఫ్ తలా మేము మానవత్వంతో కొంత ఏదైనా ఫండ్ కలెక్ట్ చేయాలని అనుకుంటున్నామండి.
అంటే అధికారులకి, ఉన్నతాధికారులకి ఏమైనా తెలియపరిచి ఎంఆర్ఓకి, కలెక్టర్ గారికి ఏమైనా తెలియపరిచి?
తెలియపరిచామండి తెలియపరిచామండి మా ఎంపీడీఓ గారికి, డిపిఓ గారికి తెలియపరచడం జరిగిందండి. గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టడం జరుగుతుంది విషయం. వాళ్ళకి న్యాయం జరిగిన మా మా వరకు ఎంత అయితే మేము చేస్తాం తప్పకుండా. అలాగే మానవత్వంతో మేము స్టాఫ్ అంతా కూడా మేము.
మీ పేరండి?
నా పేరు కాశీ విశ్వనాథ్ అండి.
ఇప్పుడు న్యాయం ఏదో చేస్తున్నారు కదండి, అది ఏదో చేసే న్యాయం ఏదో ఇప్పుడు మీ అందరి సమక్షంలో చెప్పాలని మేము కోరుకుంటున్నామండి. చేసే న్యాయం ఏంటన్నది
మీరు ఏమడిగారు?
అది ఇప్పుడు ఆ కుటుంబానికి అందరికీ అది ఏం మేము అడగలేదు. ఆయన ఏం చేస్తారో ఇప్పుడు మీ సమక్షంలో చెప్పమని కోరుకుంటున్నాను మేము. అది ఏం చేస్తారన్నది తర్వాత కాదండి, ఇప్పుడే చెప్పాలండి. ఏం చెప్పినా సరే అందరి సమక్షంలో మాకు అదే కావాలండి న్యాయం.
ప్రకటించాలి కదండి.